మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని 25వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకరులు తనకు పరమేశ్వరుని దర్శించే భాగ్యము ఎప్పుడు కలుగుతుందో కదా అనే ఉత్కంఠను వెలిబుచ్చారు. తనకు ఎటువంటి రూపంలో మహాశివుడు దర్శనం ఇవ్వాలో తాను కోరుకుని ఆ పరమశివుని సుందర సిరుచిర స్వరూపాన్ని గూర్చి ఇందులో వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మధకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం కండపరుషుం. ఈ శ్లోకము పద విభాగం ఈ విధంగా చేసుకోవాలంటే, స్తవైః బ్రహ్మాదీనాం జయ జయ వచోభిః నియమినాం గణానాం కేళీభిః మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనం ఉమాశ్లిష్టవపుషం కథా త్వాం పశ్యేయం కరధృతమృగం కండపరుషం. ఇక టీకా గురించి అయితే విందాం. బ్రహ్మాదీనాం బ్రహ్మదేవుడు, ఆదీనాం మొదలైన దేవతల యొక్క, స్తవైహి స్తోత్రముల చేతను, నియమినాం వేదోక్త నియమ పరిపాలకులైన మహర్షుల యొక్క, జయ జయ వచోభిహి జయ జయ అంటే జయింపుము జయింపుము, తర్వాత వచోభిహి అంటే వాక్కులతోను, గణానాం ప్రమత గణముల యొక్క, కేళిభిహి అంటే క్రీడలతోనూ, తర్వాత మదకల మహోక్షస్య అంటే మహోక్షస్య మద, తర్వాత కళ సంతోషాధిక్యంతో, తర్వాత రంకెలు పెడుతున్నాను అర్థం. మహోక్షస్య మహావృషభము యొక్క, కకుది మూపురమునందు స్థితం ఉన్నట్టిని, నీలగ్రీవం నల్లనైన కంఠము కలిగినట్టిని, త్రినయనం మూడు కన్నులు కలిగినట్టిని, ఉమాశ్లిష్ట వపుషం అని. తర్వాత ఉమా పార్వతీదేవిచే ఆశ్లిష్ట అంటే ఆలింగనం చేసుకోబడిన వపుషం దేహము కలిగినట్టిని, కరధృత మృగం కర చేతితో ధృత ధరింపబడిన మృగం లేడి కలిగినట్టిని, కండపరుషం ముక్క అయిన గండ్రగొడ్డల్ని కలిగినట్టిని, త్వాం నిన్ను కదా ఎప్పుడు పశ్యేయం చూడగలుగును అని చూస్తాను అని చెప్తున్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం.
స్తోత్ర పాఠములతో బ్రహ్మాదులు జయ జయధ్వనులతో, మహర్షులు క్రీడా వినోదాలతో, ప్రమదగణములు నిన్ను సేవిస్తూ ఉండగా అది చూసి సంతోషంతో రంకెవేస్తున్న వృషము అనగా నందీశ్వరుని మూపురంపై కూర్చున్న వాడవును, నల్లని కంఠము గల వాడువును, మూడు కన్నులు గల వాడును, పార్వతితే ఆలింగితమైన దేహము కలవాడును, లేడిని చేతితో పట్టుకున్నవాడును, ఖండింపబడిన పశువును అనే ఆయుధమును ధరింపవాడును అయినా నిన్ను సందర్శించే భాగ్యము నాకు ఎప్పుడు లభిస్తుందో కదా అని చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో కూడా శంకరు తనకు శివదర్శనం కావాలని, శివుడు తన కన్నుల ఎదుట ప్రత్యక్షం కావాలని, ఆ దర్శన భాగ్యం కోసం తాను ఎదురు చూస్తున్నానని చెప్పారు. శివదర్శన భాగ్యం కోసం తాను పడే తహతహను ఇందులో వెల్లడించారు. శివభక్తులు అందరూ శివుని దర్శించాలని గట్టి తపన కలవారై ఉండాలని, అటువంటి దర్శనోత్కంఠ ఉంటేనే ఎప్పటికైనా శివ సాక్షాత్కారం జరుగుతుందని ఈ శ్లోకం ద్వారా భక్తులకు శివదర్శన రహస్యాన్ని శంకర్లు సూచించారు. శంకర్లు హృదయంలో ఆయన చూడాలనుకుంటున్న శివస్వరూపము ముద్రితమై ఉంది. శంకరులు దర్శించాలని అనుకున్న శివస్వరూపం ఇలా ఉంది. బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలు శివుణ్ణి స్తోత్రాలు చేస్తూ ఉండాలట. మహర్షులు జయ జయధ్వానాలు చేస్తూ ఉండాలట. ప్రమదగణాలు ఆడుతూ పాడుతూ శివుని ప్రక్కన ఉండాలట. ఈ ఆనందాన్ని చూసి పరవశిస్తున్న నందీశ్వరుని మూపుపై స్థిరంగా శివుడు కూర్చుని ఉండాలట. నల్లని కంఠము, మూడు కన్నులు గల ఆ శివుడు పార్వతీ సహితుడే అర్ధనారీశ్వరుడిగా దర్శనమివ్వాలట. ఆ శివుడు చేతిలో లేడిని కండపరుసువును పట్టుకుని ఉండాలట. అటువంటి సాంబమూర్తిని చూచే అదృష్టం తనకు ఎప్పుడు కలుగుతుందో కదా అని ఉత్కంఠను శంకరులు దీనిలో వెలుబుచ్చారు. అటువంటి రూపంతో శివుడు అమ్మవారితో సహితంగా తనకు ప్రత్యక్షం కావాలనే కోరికను శంకరులు దీనిలో వెల్లడించారు. కైవలోపనిషత్తు కూడా ఉమా సహాయం పరమేశ్వరం ప్రభు త్రిలోచనం నీలకంఠం అని శివుని దివ్యమంగళ విగ్రహాన్ని స్తుతించింది. ఈ శ్లోకంలో శంకర్లు మరింత సుందరంగా సాంబాశివుని తన మనోనేత్రంతో దర్శించి ఆ దివ్య భవ్య మనోహర రూపాన్ని ఈ శ్లోకంలో వర్ణించారు. ఆ దివ్య రూప వైభవ దర్శనానికై వారు తహతహలాడారు. భక్తులంతా పరమేశ్వర దర్శనానికి ఇలా తహతహల పడిన వారే చూడండి. సనకసనందులు వైకుంఠులు విష్ణు దర్శనానికి ముచ్చటపడ్డారు. రామాయణంలో శబరి రామదర్శనానికే వేచి చూసింది. గోపికలు కృష్ణ దర్శనానికే విరహంతో వేగిపోయారు. చైతన్య మహాప్రభు శ్రీకృష్ణ దర్శనానికి, రామకృష్ణ పరమహంస జగన్మాత కాళీ దర్శనానికి ఇలా ఆరాటపడ్డారు. ఇంకా త్యాగరాజస్వామి ఎన్నడూ చూతునో ఇనకుల తిలకున్న అని రామదర్శనానికి ఆరాటపడ్డాడు. తాను నమ్మిన దైవాన్ని దర్శించాలని ఈ ఆరాటం భక్తులకు ఒక వ్యసనం లాంటిది. దీన్ని భగవద్వ్యసనం అని చెప్పవచ్చు. భగవంతుని దర్శనం కావాలని ఈ ఉత్కంఠ లేక తహతహ మనిషికి బలంగా ఉంటే ఆ వ్యక్తికి ఇతరములైన కాంత కనకములందు ఆస్తిపాస్తులు సంపాదన యందు వైరాగ్యము కలుగుతుంది. మనం తరించడానికి, ఇతరులను తరింపజేయడానికి భక్తులు ఇటువంటి భగవద్వ్యసనం ఉండాలని ఈ శ్లోకం ద్వారా శంకరులు సూచించారని పెద్దలు చెప్తూ ఉన్నారు. తర్వాత మన శ్లోకం విన్నాక ఒక్కొక్క లైన్కి అయితే అర్థమైతే విందాము. ముందుగా మొదటి లైన్ విందాం. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం. స్తవై అంటే స్తోత్రములతో అని అర్థం. స్తవము అంటే భగవంతుని స్తోత్రం. బ్రహ్మాదీనం అంటే బ్రహ్మ విష్ణు మొదలైన వారు శివుని స్తోత్రాలు చేస్తూ ఉండాలి. ఇక నియమినాం అంటే వేద నియమములు పాటించే ఋషులు, ఆ మునుల యొక్క జయ జయధ్వానాలు వెలువడాలి. జయ జయ వచోభిహి, జయ జయ వచోభిహి అంటే జయించుము జయించుము అంటే స్వరోత్కృష్టుడై వర్ధిల్లుమని. శివుని గూర్చి మునీశ్వరులు ఋషులు జయ జయధ్వానాలు చేస్తూ ఉండాలట. శంకరులు కోరుకున్న పరమేశ్వర స్వరూపం ఇలా ఉంది. శివుణ్ణి బ్రహ్మాదులు స్తోత్రాలు చేస్తూ ఉండాలి. మునులు ఋషులు జయ జయధ్వానాలు చేస్తూ ఉండాలి. ఇక రెండోదైతే విందాం. గణానాం కేళీభిర్మదకల మహోక్షస్య. గణానాం కేళీభి అంటే గణములు అంటే శివుని అనుచరులైన నంది, భృంగి, చండి మొదలైన ప్రమథ గణములు. కేళిభి అంటే వారి క్రీడలతో అని భావం. ప్రమథ గణాలు శివుని పక్కన చేరి నృత్య గీతాది వినోదాలతో శివునికి వినోదాన్ని అందిస్తూ ఉండాలి. మదకల మహోక్షస్య అంటే సంతోషాధిక్యంతో మధురముగా రంకె వేస్తూ ఉన్న గొప్ప ఎద్దు అనే భావం. ఈశ్వరుని వాహనమైన ఎద్దు పేరు నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు ప్రమద కేళీ విలాసాలతో బాగా సంతోషించి రంకెలు వేస్తూ ఉన్నట్ట. కకుది స్థితం నీలగ్రీవం త్రినయన ముమాశ్లిష్టవపుషం. మూడోది పైన చెప్పిన మహోక్షమము అనగా నందీశ్వరుని కకుది స్థితం. కకుది అంటే మూపుపై స్థితం, కూర్చున్నవాడు. శంకర్లు కోరుకున్న శివుడు నందిపై కూర్చుండి ఆయనకు దర్శనమివ్వాలట. నీలగ్రీవం, ఆ శివుడు నీల అంటే నల్లని గ్రీవం అంటే కంఠము గలవాడే, గ్రీవం అంటే కంఠము గలవాడే ఉండాలట. అంటే కాలకంఠునిగా శివుడు దర్శనం కావాలట. త్రినయనం అనగా శివుడు మూడు కన్నులు గలవాడే మూడు కన్నుల వానిగా కనిపించాలట. ఇంకా ఉమాశ్లిష్ట వపుషం అనగా పార్వతీదేవిచి ఆలింగనం చేసుకోబడిన శరీరం గలవాడే ఉండాలట. అంటే శివుడు అర్ధనారీశ్వరునిగా దర్శనం ఇవ్వాలని శంకరులు కోరుకున్నారు. ఇక నాలుగోదైతే విన్నాం, కదాత్వం పశ్యేయం కరధృత మృగం కండపరుషం. ఇంకా శంకరులకు సాక్షాత్కారం కాబోయే శివుడు కరధృత మృగం అనగా లేడిని చేతిలో ధరించి ఉండాలి. దక్షయజ్ఞ ధ్వంసము చేసిన సమయంలో శివుడు లేడిని తన చేత ధరించాడు. అటువంటి మృగధారి అయిన శివదర్శనం శంకరులు కావాలట. కండపరుషం లేడితో పాటు చేతిలో పరశువును కూడా శివుడు ధరించి ఉండాలి. కండపరుషు అంటే ముక్క అయిన గండ్రగొడ్డలి. శివుని ఆయుధాలలో కండపరశువు ఒకటి కాబట్టి లేడిని కండపరశువును ధరించిన శివుడు తనకు కనబడాలని శంకరులు ఇందులో కోరారు. తర్వాత ఐదోదైతే విన్నా, కదా త్వాం పశ్యేయం. కదా అనగా ఎప్పుడు, త్వాం అనగా నిన్ను, పశ్యేయం అనగా చూడగలను. నేను కోరుకున్న విధంగా బ్రహ్మాద్రి స్తోత్రాలు చేస్తూ ఉండగా, మునులు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండగా, ప్రమదగణాలు క్రీడిస్తూ ఉండగా అది చూసి సంతోషంతో రంకి పెడుతున్న నందీశ్వరుడి మూపురంపై ఉన్న శివుణ్ణి దర్శించే భాగ్యము ఎప్పుడు నాకు వస్తుందో అని శంకరు తమ ఆరాటాన్ని వెలిబుచ్చారు. దీనిని బట్టి భక్తులందరికీ తాము ఆరాధించే దైవాన్ని అలా దర్శించాలనే గొప్ప తహతహ ఆరాటము ఉండాలని, అప్పుడే భగవంతుడు ప్రత్యక్షమయ్యి భక్తులను కటాక్షిస్తాడని మనమందరము కూడా గుర్తించాలి. ఈ విధంగా ఆచార్యుల వారు మనకి 25వ శ్లోకంలో చెప్పి ఉన్నారనమాట. తర్వాత 26వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాను యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.